Ramya Krishna కేవలం తెలుగు సినిమాల్లో మాత్రమే కాకుండా అనేక ఇతర భాషా సినిమాల్లో కూడా నటించి ఎన్నో విజయాలను అందుకొని ఇండియా వ్యాప్తంగా గుర్తింపును సంపాదించుకుంది. ఇకపోతే రమ్యకృష్ణ ఈ మధ్య కాలంలో సినిమాల్లో కీలక పాత్రల్లో, ముఖ్య పాత్రల్లో నటిస్తూ వస్తుంది. ఇది ఇలా ఉంటే సీనియర్ నటి అయినటువంటి రమ్యకృష్ణ నెలకు ఎంత సంపాదిస్తుంది అనే దానికి సంబంధించి ఓ వార్త వైరల్ అవుతుంది. ప్రస్తుతం వస్తున్న వార్తల ప్రకారం సీనియర్ స్టార్ హీరోయిన్ రమ్యకృష్ణ ఒక నెలలో ఏకంగా ఐదు కోట్ల రూపాయల వరకు సంపాదిస్తున్నట్లు తెలుస్తోంది. రమ్యకృష్ణకు హైదరాబాద్లో మూడు జ్యువెలరీ షాపులు ఉన్నాయట. అలాగే కేరళలో మూడు బ్యూటీ పార్లర్లు కూడా ఉన్నాయట. ఇక ఈ ముద్దుగుమ్మ ప్రస్తుతం వరుస సినిమాల్లో కూడా నటిస్తూ ఉంది. దాంతో ఈమెకు సినిమాల ద్వారా భారీ మొత్తంలోనే పారితోషికాలు అందుతున్నట్లు వార్తలు వస్తున్నాయి. అలాగే జ్యువెలరీ షాప్స్, బ్యూటీ పార్లర్ల ద్వారా కూడా పెద్ద మొత్తంలో ఈమెకు డబ్బులు వస్తున్నట్లు తెలుస్తోంది. దాంతో ఈమె నెలకు ఐదు కోట్ల వరకు సంపాదిస్తున్నట్లు వార్తలు వస్తున్నాయి.